హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం మారుతి సుజుకి Swift Dzire అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్ మమతా హాస్పిటల్ రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి నేను ఎంఎన్ఎం కార్స్ అంటే మా కార్ బజార్లో అయితే ఉన్నానండి. ఈ కారు కూడా ఖమ్మం ఎంఎన్ఎం కార్స్లో అయితే ఉంది. ఆంధ్రప్రదేశ్ కారు, 2022 కారు అండి. ఓన్లీ ఆంధ్రప్రదేశ్ మిత్రులకి మాత్రమే ఈ కారు అయితే ఉపయోగపడిద్దండి. టోకెన్ తీసిస్తాం, అంటే తమ్మేసి ఇస్తాము. మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి, నేమ్ ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి ఒక 1500 రూపాయలు అయితే ఖర్చు అయితే వచ్చిందండి. ఫ్రెండ్స్, ఒకవేళ ఫైనాన్స్ ఫెసిలిటీ కావాలన్నా కూడా ఫైనాన్స్ ఫెసిలిటీ అనేది కల్పించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, ఈ కారు ఏపీ కార్ అండి. ఒకవేళ మీరెవరైనా ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ మీరెవరైనా మీ కార్లు అమ్ముకోవాలనుకుంటే మాత్రం మా ఎంఎన్ఎం కార్స్కి పంపితే మాత్రం ఇక్కడ కార్ బజార్లో వీడియో తీసి వీడియో పెట్టి మన యూట్యూబ్ ఛానల్లో వీడియో పెడతాను. మన కార్ బజార్లో కార్ అయితే ఉంటుందండి. కార్ అమ్మి కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, ఇక కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం ముందున్న car Maruti Suzuki Swift Dzire ZXI variant అండి. పెట్రోల్ ప్లస్ సిఎన్జి అండి. Maruti Suzuki Swift Dzire ZXI variant అండి. టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఎలై వీల్స్ అయితే వస్తాయి ఈ కార్కి. ఫ్రెండ్స్, పెట్రోల్ ప్లస్ సిఎన్జి car అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2022 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2037 దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం 56,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ ప్లస్ సిఎన్జి అండి. మంచి మైలేజ్ అయితే వస్తుంది. పెట్రోల్లో దాదాపుగా 20 మైలేజ్ వస్తే సిఎన్జిలో 30 దాకా మైలేజ్ అయితే వచ్చిందండి. అలాగే చూసుకున్నట్లయితే పెట్రోల్ ప్లస్ సిఎన్జి కార్ అండి. అలాగే గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. మీకు ఆంధ్రప్రదేశ్ మిత్రులకు మాత్రమే ఈ కారును అయితే అమ్మటం అయితే జరిగిద్ది. టోకెన్ తీసిస్తాము. 1500 రూపాయలతో మీ పేరు మీదకైతే ట్రాన్స్ఫర్ అయితే అయిద్దండి. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయండి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి ఒక 60% టైర్స్ అయితే ఉన్నాయండి. ZXI అనేది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ విషయంలో చెప్పా కదండి, మైలేజ్ విషయంలో 1 లీటర్ పెట్రోల్కి 20 అయితే వస్తుంది. అలాగే కేజీ సిఎన్జికి 30 దాకా అయితే 30 నుంచి 32 కూడా మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. నాలుగిటి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే స్మార్ట్ సెన్సార్ కీ, సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. ఫ్రెండ్స్, అలాగే కారు యొక్క సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కారులో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఈ కార్కి అయితే ఉందండి. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. అలాగే ఈ కార్కి స్క్రీన్ అయితే ఉందండి. కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే సీటింగ్ కెపాసిటీ 5 సీటర్ కార్ అండి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా వైట్ కలర్ కార్ అండి. కారు కలర్ వచ్చేసి వైట్ కలర్ కార్ అండి. అక్కడక్కడ మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా 100కి 100% ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ABC, లెఫ్ట్లో ఉన్నటువంటి 3, రైట్లో ఉన్నటువంటి 3, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ అలాగే డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్కి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే 7,80,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కార్ కాస్ట్ కారు ఓనర్ గారు 7,80,000 రూపాయలు చెప్తున్నారు. ప్రస్తుతానికి ఈ ZXI petrol plus CNG showroom car కొనుక్కోవాలనుకుంటే మాత్రం 12 లక్షలు అయితే ఉంది కొత్త కారు. ఇప్పుడైతే ఈ కారు సెకండ్ హ్యాండ్ కారు కాబట్టి 7,80,000 రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఆంధ్రప్రదేశ్ మిత్రులకు మాత్రమే ఉపయోగపడిద్దండి ఈ కారు. క్యాష్ పెట్టి తీసుకెళ్తా అన్న క్యాష్ పెట్టి తీసుకెళ్ళచ్చు. ఒకవేళ మీకు ఫైనల్స్ ప్రొవైడ్ చేయమన్నా కూడా ఫైనల్స్ అనేది ప్రొవైడ్ చేస్తామండి. ఫ్రెండ్స్, ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Maruti Suzuki Swift Dzire ZXI top end variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెన్స్ అయితే లేవండి. అలాగే చూసుకున్నట్లయితే హెడ్ ల్యాంప్స్ 100కి దాదాపు 100% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, అయితే కామన్ అండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెన్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక 60% మాత్రమే టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క చూడొచ్చు లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 60% టైర్ అయితే ఉందండి. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. పెట్రోల్ ప్లస్ సిఎన్జి కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే చూడొచ్చు, petrol plus CNG car with papers అండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వెనకాల సేఫ్టీ పరంగా స్టీల్ బంపర్ ఉంది. అలాగే డీఫాగర్ కూడా అయితే ఉందండి. రూఫ్ చూడొచ్చండి, రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చు సిఎన్జి కార్ అండి. అలాగే కింద కూడా బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే లేదండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే టైర్స్ విషయంలో 60% టైర్స్ ఉన్నాయి. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చు కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి.
చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 60% అయితే ఉంది. ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి, <clears throat> మంచి వర్కింగ్లో ఉన్నాయండి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్ చూడొచ్చు, 100కి 80 నుంచి 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుందండి, టాప్ అయిన వేరియంట్ కాబట్టి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా స్మూత్గా ఉంది. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ వాయిస్ కమాండ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. హారన్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. రీడింగ్ చూడొచ్చండి, 56,946 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఉంది. అలాగే రివర్స్ కెమెరా ఉంది, మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే స్క్రీన్ ఉంది. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. 1 నుంచి 5 దాకా కూడా గేర్లు చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. 100కి దాదాపుగా 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కొత్త కార్ రూఫ్ ఎలా ఉంటుందో కార్ రూఫ్ అయితే అలా ఉందండి. అలాగే డిక్కీ స్పేస్ అనేది చూపిస్తాను. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే హామ్ రెస్ట్ ఉంది. అలాగే రియర్ ఏసీ వెంట్స్ కూడా అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బాడీకి కూడా ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే CNG company fitted CNG tank అయితే ఉంది చూడొచ్చు. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కి 100% అయితే ఉందండి. కార్తో వచ్చినటువంటి టైర్ అంతే ఉంది, ఇంతవరకు యూజ్ చేసింది అయితే లేదండి. ఒకసారి అదెట్టు ఇదెట్టు ఒకసారి చూడొచ్చండి. 100కి 100% స్టెప్నీ టైర్ అయితే ఉంది, ఇంతవరకు యూజ్ చేయలేదు. అలాగే ఎక్కడ డిక్కీలో కూడా బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి యాప్రాన్స్ అండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ చూడొచ్చండి. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కంపెనీతో వచ్చినటువంటి రేడియేటర్ పట్టీనే అయితే ఉందండి. ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు కానీ ఆయిల్ చెమ్మలు కానీ అయితే ఏం లేవండి ఇంజన్కి. అలాగే చూసుకున్నట్లయితే ABS anti lock braking system అయితే ఈ కారుకి అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే బ్యాటరీ ప్రాబ్లం కూడా ఎటువంటి బ్యాటరీ ప్రాబ్లం అయితే లేదు. కారు సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ప్రాబ్లం అయితే లేదు. పెట్రోల్ ఇంజన్ కాబట్టి ఇంజన్ నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉంటుందండి. ఒకసారి రేజీ చెయ్యి.
మళ్ళొకసారి జై. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. ఇంజన్ ఆపు ఎక్కడికక్కడికి మొత్తం చూడొచ్చండి. మార్కింగ్స్ కొత్తలో వచ్చినటువంటి మార్కింగ్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. ఇంజన్ నెంబర్ 1గా ఉంది. 56,000 తిరిగినటువంటి కారు. మళ్ళీ ఒకసారి కార్ స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఎక్కడ నట్ అండ్ బోల్ట్ మీద కూడా ఎటువంటి రేంజ్ అయితే పెట్టలేదండి. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. చూడొచ్చు, బానెట్ మీద కూడా ఎక్కడ నట్ అండ్ బోల్ట్ మీద రేంజ్ అయితే పెట్టలేదండి. 2022 car, Maruti Suzuki Swift Dzire ZXI variant అండి. పెట్రోల్ ప్లస్ సిఎన్జి కార్ అండి. 56,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది, సింగిల్ కీ అయితే ఉంది. కారు కాస్ట్ 7,80,000 రూపాయలు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఫైనల్స్లో కావాలన్నా కూడా ఫైనల్స్ ఇవ్వడం అయితే జరిగింది. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.